Prayagraj త్రివేణి సంగమానికి రెండో రోజు భక్తులు పోటెత్తారు. మకర సంక్రాంతి పుణ్యదినాన్ని సందర్భంగా మంగళవారం లక్షలాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. తొలి రోజే కోటి అరవై ఐదు లక్షల మంది పుణ్యస్నానాలు చేయగా నేడు అఖాడాలు అమృతస్నానం ఆచరిస్తున్నారు. పదివేల ఎకరాల కుంభనగర్ ఇసుకేస్తే రాలనంతగా నిండిపోయింది. స్నాన ఘాట్లన్నీ కిక్కిరిసిపోయాయి. ఉదయం పది గంటలకే కోటి ముప్పై ఒక్క లక్షల మందికి పైగా అమృత స్నానాలు చేసినట్లు కుంభమేళా అధికారులు తెలిపారు. ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళా రెండో రోజు వైభవంగా సాగుతోంది. లక్షలాదిగా వస్తున్న భక్తులతో గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రాంతం జనసంద్రంలా మారిపోయింది. దేశ విదేశాల నుంచి భక్తులు, సాధువులు తరలి వస్తున్నారు. మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా అఖాడాలు అమృతస్నానం చేశారు. వేకువజామున మూడు గంటలకు బ్రహ్మ ముహూర్తంలో అమృతస్నానాలు ప్రారంభమయ్యాయి. శ్రీ పంచాయతీ అఖాడా మహానిర్వాణ, శ్రీ శంభు పంచాయతీ అటల్ అఖాడా, నిరంజని అఖాడా, ఆనంద్ అఖాడా మకర సంక్రాంతి వేళ తొలి అమృతస్నానం ఆచరించారు. సాధారణంగా పన్నెండేళ్లకు ఒకసారి మహాకుంభమేళా జరుగుతుంది. కానీ గ్రహాల సంచారం ఆధారంగా పరిగణిస్తే ప్రస్తుత కుంభమేళా నూట పద్నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే అరుదైన ముహూర్తంలో జరుగుతున్నట్లు సాధువులు చెబుతున్నారు. పుష్య పౌర్ణమి సందర్భంగా సోమవారం ప్రధాన స్నానం ఆచరించగా మకర సంక్రాంతి రోజు చేసేది అమృత స్నానం అని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో పెద్ద సంఖ్యలో భక్తులు, సాధువులు, ప్రజలు ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. తమ పాపాలన్నీ సమసిపోతాయనే విశ్వాసంతో భక్తులు, సాధువులు తరలి వచ్చి స్నానాలు చేస్తున్నారు. గడ్డ కట్టేంత చల్లగా నీరు ఉన్నప్పటికీ భక్తులు గుంపులుగా వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. హర్హర్ మహాదేవ్, జై శ్రీరామ్, జై గంగామయ్య అనే నినాదాలతో స్నానాలు చేస్తున్నారు. మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి కోటి అరవై లక్షల మంది పైగా భక్తులు అమృత స్నానాలు చేసినట్లు మహాకుంభమేళా అధికారులు ప్రకటించారు. అమృత స్నానం చాలా శాంతియుతంగా జరుగుతుందని ఉత్తరప్రదేశ్ డీజీపీ ప్రశాంత్ కుమార్ తెలిపారు. తమ అధికారులు, జవాన్లు పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు చెప్పారు. ఈసారి భద్రత కోసం సీసీటీవీలు, డ్రోన్లు, అండర్ వాటర్ డ్రోన్లు ఉపయోగిస్తున్నామని వెల్లడించారు.